రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. ఫిబ్రవరి ఏడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. క్యారెట్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బీట్ రూట్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై మూడు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు. బెండకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో వంద నుంచి నూట నలభై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై నాలుగు రూపాయలు. కొత్త అల్లం యాభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఐదు రూపాయలు. దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందలు నుంచి మూడు వందల ముప్పై ఒకటి రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. మామిడికాయ కిలో అరవై నుంచి నూట పది రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర నూట నలభై నుంచి నూట అరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట ఎనభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు అరవై నుంచి ఎనభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల ఇరవై రూపాయలు. టమాటా చెర్రీ కిలో నలభై నుంచి అరవై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు.
కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. చామగడ్డ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.